హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ ఒక సామాన్య వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఒక సామాన్యుడు ఓ బస్సు ఎక్కాలంటే భయం అయ్యే స్థితిలో ఉంది ఈ పరిస్థితులు. ఉచిత బస్సు అని చెప్పేసి ఆడవారికి మాత్రమే ఉచితంగా ఇచ్చేస్తున్నారు. మనకు ఇప్పుడు బస్సులు మొన్నటి వరకు భూపాలపల్లి నుంచి హనుమకొండకు 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 110 రూపాయలు చేశారు. అలాగే బస్ పాసులు పెంచేశారు, స్కూల్ పిల్లల కోసం బస్ పాసులు పెంచేశారు. అన్నీ బస్సు పెంచుకుంటూ పోతే ఇక ఫ్రీ ఫ్రీ ఇచ్చుకుంటూ పోయిన మాకు కూడా ఫ్రీ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఫ్రీ ఇవ్వకపోతే ఆడవాళ్ళే ఓట్ల, ఆడవాళ్ళకు అన్నం పెట్టేది కూడా మగవాళ్ళే. మగవాళ్ళే చేసి కష్టం చేస్తేనే ఆడవాళ్ళు తింటున్నారు, వాళ్ళకి ఫ్రీ ఇస్తున్నారు. మగవాళ్ళకి కష్టపడుతున్నారు కాబట్టి మాకు ఫ్రీ ఇవ్వాలి. మాకు ఫ్రీ ఇవ్వకుండా అందరికీ ఫ్రీ ఇచ్చుకొని ఏందో ప్రభుత్వం. అయ్యా రేవంత్ సారు, మాకు కూడా ఫ్రీ అయ్యా, మాకు ఇబ్బంది అవుతుందయ్యా, మాకు బస్సులు ఎక్కాలంటే మాకు ఫ్రీ కావాలయ్యా, మాకు 110 రూపాయలు పెట్టాలంటే మేము పెట్టలేకపోతున్నామయ్యా, ప్లీజ్ అయ్యా మాకు కూడా బస్సు ఫ్రీ అయ్యా, లేకపోతే ఇబ్బంది అవుతుందయ్యా. ఈసారి ఓట్లు ఆడవాళ్ళే కాదయ్యా, మేము కూడా వేస్తామయ్యా. ఆడవాళ్ళ కోసము అన్నీ ఇచ్చుకుంటూ పోతున్నామయ్యా. ఏమి ఇస్తున్నావయ్యా? ఆడవాళ్ళకు ఫ్రీ అని చెప్పావు, మగవాళ్ళకు బస్ పాసులు పెంచావు, స్కూల్ పిల్లలకు బస్ పాసులు పెంచావు, కరెంటు బిల్లులు పెంచావు, అన్నీ పెంచుకుంటూ పోతే ఏమయ్యా మా సామాన్యుడు ఏ విధంగా బతకాలయ్యా? ఎలా అయ్యా రేవంత్ సార్? ప్లీజ్ సార్, మాకు కూడా బస్సు ఫ్రీ చేయండి సార్. బస్సు ఎక్కాలంటే భయం అవుతుంది సార్. 110 రూపాయలా సార్ హన్మకొండకు పోవాలంటే? ఆడవాళ్ళకేమో టికెట్లు తీసుకునే వాళ్ళకేమో ఫ్రీ సీట్లు దొరుకుతాయి, మమ్మల్ని తిడుతున్నారు సార్. మమ్మల్ని బస్సు ఎక్కితే సీట్లు లే లే మేము ఆడవాళ్ళని కూర్చోవాలి, లే మీ ఆడవాళ్ళ సీట్లలో మగవాళ్ళు కూర్చుంటున్నారు అంటున్నారు. పైసలు పెట్టేది మేము సార్. మళ్ళీ ఆర్టీసీ లాభాలలో నష్టాలలో ఉంది అంటున్నారు సార్. రోజు ఆడవాళ్ళు బస్సు ఎక్కుతున్నారు, ఇంకెక్కడ నష్టాలు ఉన్నారు సార్? ఎందుకు సార్ ఇంకా బస్సులు ఫీజులు బస్సు ఛార్జీలు తగ్గియండి సార్, ప్లీజ్ సార్, మీకోసం సార్, ప్లీజ్ సార్, మా కోసం అడుగుతున్నా సార్. హన్మకొండ అంటే భయం అవుతుంది సార్. 110 రూపాయలా సార్? ప్లీజ్ సార్, 110 రూపాయలా సార్? మందు రేట్లు కూడా పెంచారు కదా సార్. ఆ బాధ మందు తాగుదామంటే మందు రేట్లు కూడా పెంచారు. అన్ని రేట్లు పెంచుకుంటూ పోతే ఎట్లా సార్? స్టేట్ జిఎస్టీ అట, సెంట్రల్ జిఎస్టీ అట సార్. జిఎస్టీ అంటేనే ఒకటి ఉండాలి కదా సార్. స్టేట్ జిఎస్టీ స్టేట్లోకి వస్తున్నారు, సెంట్రల్ జిఎస్టీ సెంట్రల్కి వస్తున్నారు, అన్నిటికీ వస్తున్నాయి సార్. పాపం బాగా ఇబ్బంది పడుతున్నాం సార్. మందు రేట్లు కూడా తగ్గియండి సార్. ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ ఇచ్చిన పర్వాలేమో, మందు రేట్లను తగ్గియండి సార్, ప్లీజ్ సార్.